Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు అపోస్తులైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చూసినట్లయితే, యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువయుండి తనకు ప్రార్థన చేయువారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. హల్లెలూయా. మన దేవుడు ఐశ్వర్యవంతుడండి. ఏ ఏ విషయాలలో ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నారు అంటే, ఒకటి, ఆయన కృప చూపడానికి ఐశ్వర్యవంతుడిగా ఉన్నారు. ఎవరి ఎడల ఆయన కృప చూపించడానికి అంటే, తనకు ప్రార్థన చేయువారందరి ఎడల ఆయన కృప చూపిస్తూ ఉన్నారు. ఏ భేదము లేదు ఆయనకి. యూదుడని, గ్రీస్ దేశస్థుడని, క్రిస్టియన్స్ అని, లేకపోతే నాన్ క్రిస్టియన్స్ అని, వీళ్ళు ప్రభుని ఎరగని వారు, వీరు ప్రభుని తెలిసిన వారు కాదు, లేకపోతే ప్రభుని దూషించిన వారు, అలాంటి ఏ భేదము లేదు ఆయన దగ్గర. అందరినీ ఆయన ఒక్కలాగే ప్రేమిస్తూ ఉన్నాడు. ఆయన అందరికీ ప్రభువై ఉన్నాడు. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. మంచివారికి ప్రభువే, చెడ్డవారికి కూడా ప్రభువే. ఆయన ప్రేమించే వారికి ప్రభువే, ఆయన ద్వేషించే వారికి కూడా ఆయన ప్రభువే ఉన్నాడు. కాబట్టి ఎవరు ప్రార్థన చేసినా వారందరి యొక్క ప్రార్థన ఆయన అంగీకరిస్తూ ఉన్నాడు. వారి ప్రార్థన అంగీకరించి వారికి కృప చూపడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడంట. అందరి ఎడల అందరికీ సమానంగా తన కృపను చూపించుచున్న దేవుడు. ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. నీతిమంతుల ప్రార్థన ఆలకిస్తున్నాడు, పాపుల ప్రార్థన కూడా ఆయన ఆలకిస్తూ ఉన్నాడు. అయితే ఆయన ప్రార్థన చేయు వారి ఎడల కృప చూపించడానికి ఆయన ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడండి. ఈ రోజుల్లో మనం చూస్తూ ఉన్నట్లయితే మనల్ని ప్రేమించే వారిని ప్రేమిస్తాం, మనల్ని ద్వేషించే వారి పట్ల మనం చాలా మరి విముఖతగా ఉంటూ ఉంటాం. కానీ దేవుడు సర్వమానవాళిని సృష్టించిన మహా సృష్టికర్త. ఏ ఒక్కరూ నశించిపోవడం ఆయనకి ఇష్టం లేదు. సో అందరి ఎడల కృప చూపించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఒకవేళ ఒక అన్యుడైనప్పటికీ కష్టంలో ఉన్నప్పుడు ప్రార్థన చేస్తే ఆయన ప్రార్థన విని తన యొక్క పరిస్థితికి పరిష్కారం చేయడానికి ఆయన ఎంతో ఎక్కువగా కృప చూపించుచున్న గొప్ప దేవుడు ఆయన. ఈ రోజున ప్రార్థన చేయువారి ఎడల ఆయన కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఆయన అందరి ఎడల తను ప్రేమిస్తూ ఉన్నాడు. అన్యుల ఎడల, పాపుల ఎడల కూడా ప్రేమిస్తూ వారి ప్రార్థన చేస్తూ ఉంటే వారి పట్ల ఆయన కృప చూపిస్తున్న దేవుడు. ఆయన యందు భయము భక్తి కలిగి ఆయనకి ఇష్టమైన వారిగా మనం జీవిస్తూ ఉన్నప్పుడు, మనం ప్రార్థన చేస్తూ ఉంటే ఇంకా మన పట్ల ఎంత ఎక్కువ కృప చూపిస్తాడో ఒకసారి ఆలోచన చేయండి కదా. దేవుని బిడ్డలారా, దేవుని జనాంగమా, పరిశుద్ధ ప్రజలారా, మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థనకు జవాబివ్వడానికి ఆయన ఎంతో కృప చూపించడానికి ఐశ్వర్యవంతుడై ఉన్నాడంట. ఆయన ఐశ్వర్యంలో నుంచి తన కృప అంతటిని మన పట్ల చూపించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మన సమస్యలు పరిష్కరించడానికి, మన ప్రార్థనకు జవాబివ్వడానికి ఆయన కృప చూపిస్తూ ఉన్నాడు. ఈ రోజున మనం ఏం ప్రార్థన చేస్తున్నామో ఆ ప్రార్థనకు ఆయన జవాబివ్వడానికి కృప చూపిస్తూ ఉంటుండగా, అనేక మంది ప్రజలు నశించిపోతూ ఉన్నప్పుడు వారి కొరకు మనం ప్రార్థన చేస్తే మన ప్రార్థన ఆయన ఆలకించి మనకు జవాబు ఇవ్వడం కొరకు ఆయన కృప చూపిస్తడానికి ఆయన ఎంతో ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఈ రోజున మనం ప్రార్థన చేస్తే ఆలకించి జవాబు ఇవ్వడానికి ఎదురు చూస్తున్న ఆ దేవునికి కృతజ్ఞతలు తెలియచేద్దామా? సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా నీకే స్తోత్రాలు. ఎంత గొప్ప దేవుడయ్యా, మీకు భేదమేమీ లేదు, అందరినీ ఒకేలా ప్రేమిస్తూ ఉన్నారు. పాపిని ప్రేమిస్తున్నారు, నీతిమంతుల్ని ప్రేమిస్తూ ఉన్నారు. ఎవరు వారి అవసరతలో మీ సన్నిధిలోనికి వచ్చి వారు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ఆ ప్రార్థనకి జవాబివ్వడానికి నాయనా మీరు కృప చూపిస్తూ ఉన్నారయ్యా. కృప చూపడానికి ఎంతో ఐశ్వర్యవంతులై ఉన్నారు తండ్రి. మీకే మా కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నమ్మదగిన సహాయకుడా, మీకు మా నిండు కృతజ్ఞతలు తండ్రి, నీకే వందనాలు. మా ప్రార్థన ఆలకించి మాకు జవాబునిచ్చుచున్న దేవుడు, జవాబు ఇవ్వడానికి కృప చూపిస్తున్న దేవుడు తండ్రి, నీకే స్తోత్రాలు. నాయన, ఈ సమయంలో ఎవరు ఏ అవసరతలో ఉండి మీకు ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరు ఏ బలహీనతతో ఉండి ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఎవరు ఎటువంటి బంధకాలలో ఉండి ప్రార్థిస్తూ ఉన్నారో, ఎవరు దుష్టులు దుర్మార్గుల చేతులలో చిక్కుకుని బాధతో మీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారో, ఆర్థిక సమస్యలలో నలిగిపోయి మీ సన్నిధిలో మొరపెడుతూ ఉన్నారు తండ్రి, ఏ భేదము లేదు ప్రభువా. అందరి ఎడల కృప చూపిస్తున్న దేవుడు ప్రార్థన ఆలకించి తండ్రి వారికి కృప చూపించడానికి మీరెంతో ఐశ్వర్యవంతుడై ఉన్నారు. దేవా, మీ కృపను బట్టి మీకే స్తోత్రాలు, మీ ఐశ్వర్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. గొప్ప తండ్రి, ప్రతి ఒక్కరూ ఈ సమయంలో ఎవ్వరు ఏ స్థితిలో ఉండి మీకు మొర్రపెడుతూ ఉన్నప్పటికీ వారు మొర్ర ఆలకించి నాయన మీరు జవాబుని ఇవ్వడానికి, కృప చూపించడానికి మీరు ఐశ్వర్యవంతులుగా ఉన్నందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. Amen. God bless you. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.